Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు మనం చాలా మంది కూడా మలేరియా లాంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతుంటారు. ఎప్పుడు జ్వరం రావడం, చలి చలిగా ఉండడం ఉంటుంది. కొంతమంది కోరింత దగ్గుతో కూడా బాధపడుతుంటారు. ఈ మధ్య మనం కూడా చూస్తున్నాం, కోరింత దగ్గు కూడా చాలా మంది కూడా బాధపడుతున్నారు. లేదా రక్తపిత్త వ్యాధులు, అంటే రక్తంలో ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, లేదా మరే ఇతర సమస్యలతో కనుక మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే దానికి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మెడిసిన్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఇది రక్త శుద్ధి చేస్తుంది, మలేరియా లాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ ని కూడా శాశ్వతంగా తీసివేస్తుంది, తగ్గించేస్తుంది, కోరింత దగ్గును కూడా పూర్తిగా అదుపులోకి తీసుకొస్తుంది. దాని పేరే స్ఫటిక భస్మం. ఆయుర్వేదంలో ఎన్నో రకాల భస్వాలు అందుబాటులో ఉన్నాయి మనకు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పే ప్రతి భస్వాన్ని కూడా మీరు ఒక పేజ్లో నోట్ చేసుకోండి. ఎన్నో రకాల అద్భుతమైన భస్వాల గురించి నేను చెప్పబోతున్నాను ముందు ముందు. ఇవి మీకు ఏ డాక్టర్ కానివ్వండి, ఏ వీడియోలో కానివ్వండి, ఏ ఛానల్లో కూడా మీకు వీటి గురించి చెప్పరు, 100% చెప్పరు. ఓకేనా? కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం జాగ్రత్తగా నోట్ చేసుకొని పెట్టుకొని సమస్య ఉన్నప్పుడు నేరుగా వెళ్ళి మనం ఆయుర్వేదిక్ షాపులో దీన్ని తెచ్చుకొని వాడుకోవచ్చు. ఏ డాక్టర్లకు వేలు వేలు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఓకేనా? కాబట్టి ఈ సమస్యలకు కనుక ఈ స్ఫటిక భస్వాన్ని తీసుకొని వచ్చి ఒక చిటికెడు మోతాదులో ఒక చెంచాడు తేనెలో ఉదయం పరికల్పన, రాత్రి అన్నం తిన్నాక గంట తర్వాత ఒక చెంచాడు తేనెలో ఒక చిటికెడు ఈ స్ఫటిక భస్వాన్ని వేసుకొని తీసుకున్నట్లయితే ఈ పూర్తి వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. వీలుంటే ఈ స్ఫటిక భస్వం అనేది దాదాపు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు, చాలా సులువుగా లభిస్తుంది. లేదా దీనికి ఇలాంటి సమస్యలకు తులసి చూర్ణం, ఈ తులసి చూర్ణాన్ని తీసుకొని 1 కేజీ తులసి చూర్ణాన్ని తీసుకొని దీనిలో 20 గ్రాముల ఈ స్ఫటిక భస్వాన్ని కలుపుకోండి. తులసి చూర్ణం అనేది కూడా మంచి యాంటీబయాటిక్ అంటే పనిచేస్తుంది, మంచి ఇమ్యూనిటీని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ తులసి భస్వాన్ని తీసుకొని, ఈ తులసి చూర్ణాన్ని తీసుకొని 1 కేజీ అంటే మోతాదు చెప్తాను, 1 కేజీకి అది తక్కువలో 20 గ్రామ్స్ అంటే అర్థం చేసుకోండి, 1000 గ్రామ్స్ ఇది 20 గ్రామ్స్, అందుకే అంత ఎక్కువ మోతాదు చెప్తున్నాను నేను. దీనిలో ఈ తులసిలో కలుపుకొని దీన్ని కూడా ఉదయం పరికడుపున, అదేవిధంగా రాత్రి అన్నం తిన్నాక 1 అవర్ కనుక తీసుకుంటే ఇవే సమస్యలు అనేవి పూర్తిగా అతి త్వరగా తగ్గించడం జరుగుతుంది. ఒకవేళ మీకు తులసి చూర్ణం కనుక అవైలబుల్ గా లేకపోతే మా వద్ద నుంచి కూడా తెప్పించుకోవచ్చు. ప్యూర్ తులసి చూర్ణం మా వద్ద అవైలబుల్ గా ఉంటుంది. మీకు కావాలంటే ఈ తులసి చూర్ణాన్ని కూడా పంపిస్తాను. బట్ స్ఫటిక భస్మం మాత్రం మీరు ఆన్లైన్ ద్వారా కానివ్వండి, ఆయుర్వేదిక్ షాపుల ద్వారా కానీ తెప్పించుకోవాలి, ఎందుకంటే చాలా తక్కువగా దొరుకుతాయి, మా దగ్గర ఉన్నాయి, షార్టేజ్ లో ఉంటాయి. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.